నమస్తే అండి. ఈరోజు నరదృష్టి నివారణ అండి. అంటే నరదృష్టి తగిలినప్పుడు మనం ఏదో ఒక చర్య కానీ తీసుకోకపోతే, అంటే ఏదన్నా మనం ఇట్లాంటి దిష్టి అనేది తీసుకోకపోతే అనే ప్రభావం ఇంటిళ్ళ పాది మీద పడుతుందండి, ముఖ్యంగా పసిపిల్లల మీద పడుతుంది. సో మా చిన్నబాబుకు బాగలేనప్పుడు నేను ఒక పూజని కలిసినప్పుడు ఈ నివారణ ఇదైతే చెప్పారు. సో దీన్నే నేను ఈరోజు మీకు చూపిస్తున్నానండి. నేనైతే గత నాలుగు నెలల నుంచి ఇది ఫాలో అవుతున్నాను. రిజల్ట్ చాలా బాగుంది, అందుకే ఈ వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. చూడండి, ముందుగా ఒక పళ్ళెం తీసుకొని అందులోకి మంచినీరు అనేది పోసుకోండి. కాసంత మంచినీళ్ళు పోసుకున్న తర్వాత అందులోకి పసుపు యాడ్ చేయాలండి. ఇది వచ్చి పసుపు కొమ్ములతో దంచిన పసుపు. ఈ పసుపు అయితే నేను యాడ్ చేస్తున్నాను, అందుకే అలా ఉంది. మీరు నార్మల్ పసుపు అయినా కూరల్లో వాడే పసుపు అయినా ఏదైనా పసుపు అనేది వాడుకోవచ్చు. ఇలా పసుపు వేసి ఆ నీళ్ళలో మొత్తం కలిసిన తర్వాత సున్నం కలుపుకోవాలండి. మనకి బయట రెడీమేడ్గా సున్నం అనేది అమ్ముతారు, ఐదో పది రూపాయల డబ్బా ఉంటుంది. సో ఇలా సున్నం కూడా కలిపేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఎర్ర నీళ్ళు అనేది తయారు చేస్తున్నాము. సో మీకు అందరికీ తెలిసిందే, చిన్నపిల్లలకు కూడా దిష్టి తీయడానికి ఎర్ర నీళ్ళు అనేది ఉపయోగిస్తారు కదా, ఆ ఎర్ర నీళ్ళు అనేది తయారు చేస్తున్నాను. ఈ నరదృష్టికి నాపరాయి కూడా భళ్ళున పగులుతుంది అంటారండి. ఇంకా కుటుంబం మీద పడితే ఆ కుటుంబం మొత్తం చిన్నాభిన్నం అయిపోతుంది. ఆర్థిక వ్యవహారాలు కానీ, మానసిక ఇది కానీ, రుగ్మతలు కానీ, లేకపోతే పిల్లలు అస్తమానం చిడిపెట్టడం కానీ, వాళ్ళకి ఏదన్నా జరగడం కానీ, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. సో వీటికి వెంటనే చర్యలు తీసుకోకపోతే చాలా ఇబ్బంది పడతామండి. చూడండి, ఇలా నేనైతే ఒక నిమ్మకాయ తీసుకున్నాను, పెద్ద సైజు నిమ్మకాయ తీసుకుని ఇలా నాలుగు పక్షాలుగా అయితే కట్ చేసుకోండి. ఖచ్చితంగా ఇలా నాలుగు నిలువుగా నాలుగు పక్షాలండి, నిలువుగా నాలుగు పక్షాలుగా కట్ చేసుకోవాలి. అడుగు వరకు కట్ చేయకండి, కాస్త జాయింట్ ఉంచుకోండి. తర్వాత ఈ నిమ్మకాయలోకి ఇప్పుడు కళ్ళుప్పు అండి. మేమైతే కళ్ళుప్పు అంటాం, రాళ్ళ ఉప్పు అంటాము, కొన్ని ప్రదేశాల్లో దొడ్డప్పు అంటారు. సో ఈ కళ్ళుప్పు రాక్ సాల్ట్ని నింపుకోవాలండి. రాక్ సాల్ట్ తీసుకోండి. మీకు అందరికీ తెలిసింది ఉప్పు అనేది నెగటివ్ ఎనర్జీని ఎలా గ్రహిస్తుందో అనేది. సో ఇప్పుడు మన ఇంట్లో కానీ, మన మీద కానీ, మన కుటుంబం మీద కానీ ఉన్న నరదృష్టిని అంతా కూడా మనము పోగొట్టడానికి ఈ రెమెడీ చేస్తున్నాం కాబట్టి రాళ్ళ ఉప్పు యూస్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి పసుపు కుంకుమ అంతా కూడా చక్కగా ఇలాగా పెట్టుకోండి. పసుపు కుంకాలు పెట్టేసుకోండి, ఇలాగ మొత్తం కూడా పెట్టుకోండి. సో ఇది ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలో కూడా చెప్తానండి. అంటే ఏ టైంలో చేసుకోవాలనేది కూడా చెప్తాను. కాకపోతే ఇది పాటించినప్పటి నుంచి కూడా నాకు కొంచెం రిలీఫ్ అనేది కనిపించింది కాబట్టి దీన్ని నేను తప్పకుండా ఆచరిస్తున్నాను. సో అదే మీకు వీడియో రూపంలో పెడుతున్నాను. ఇలా మనం నిమ్మకాయ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చూడండి, నేను మీకైతే మూడు లవంగ మొగ్గలు అలాగే మూడు కర్పూర బిళ్ళలు చూపించాను. ఈ మూడు లవంగ మొగ్గల్ని ఇలాగ మూడు దారుల్లో అయితే పెట్టుకోండి. అంటే మనం నాలుగు పక్షాలుగా కోసాం కదా, మూడు కట్స్లోకి అయితే ఇలాగ మూడు లవంగ మొగ్గలు పైన మొగ్గ ఉండేలాగా చూసి పెట్టుకోండి. మొగ్గ విరగకుండా నీట్గా మొగ్గ కనిపించేలాగా పెట్టుకోండి. ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత మనం ఎర్ర నీళ్ళల్లో ఇలాగ సెంటర్లోకి మనం రాళ్ళ ఉప్పు అనేది వేసుకోవాలండి. ఎందుకంటే మనకి నిమ్మకాయ నిలబడాలి కాబట్టి సపోర్ట్గా ఈ రాళ్ళ ఉప్పు అనేది వేస్తున్నాము. వేసి ఈ నిమ్మకాయని ఇలాగా పెట్టుకోవాలి. చూడండి, మనకి ఆ మూడు ముఖాలు ఎలా ఏ డైరెక్షన్లో పెట్టినా చూస్తున్నారు కదా, మనకి ఎదురుగా ఉండేలాగా పళ్ళెం పట్టుకున్నప్పుడు ఇలాగైతే పెట్టుకొని దీని మీదకి ఇప్పుడు మనం మూడు కర్పూర బిళ్ళలు కానీ ముద్ద కర్పూరం కానీ ఏదన్నా కూడా మీరు పెట్టుకోవచ్చు. నేను మూడు కర్పూర బిళ్ళలు ఇలా చక్కగా ఒకదాని మీద ఒకటి అయితే పేర్చుకొని ఇప్పుడైతే దీన్ని నేను వెలిగించబోతున్నాను. సో ఇది ఎప్పుడెప్పుడు చేసుకోవచ్చు అంటే ఆదివారము, మంగళవారము, గురువారము, అలాగే అమావాస్య సాయంత్రము ఆరు దాటిన తర్వాత మీరు ఇంటికి ఇలాగ దిష్టి అనేది తీయొచ్చండి. మళ్ళీ చెప్తున్నాను, ఆదివారం, మంగళవారం, గురువారము, ఇంకా అమావాస్య రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీరు ఇంటికి దిష్టి తీయండి. ఎవరు తొక్కని ప్రదేశంలో పారే నీళ్ళలో కానీ కాలువల్లో కానీ ఈ నీళ్ళు అనేది పోసేసేయండి. సో ఇంట్లో ప్రతి గదిలో ప్రతి మూల కూడా ఇది అంతా తిప్పండి, అంతా తిప్పి దిష్టి అయితే తీసుకోండి. అలాగే అంతా అయిన తర్వాత బయట ప్రధాన గుమ్మం దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా మూడు సార్లు ఎడం వైపు, మూడు సార్లు clock wise anti clock wise తిప్పేసి ఎడం చేత్తోనే పట్టుకోండి. దిష్టి తీసేటప్పుడు ఖచ్చితంగా ఎడం చేత్తో పట్టుకొని తీయాలి. తీసి మీరు పారే నీళ్ళల్లో వీటిని పోసేసేయండి. సో అలా మన మీద కానీ మన ఇంటి మీద, మన పిల్లల మీద, మన ఆర్థిక వ్యవహారాలు, వ్యాపారాల మీద ఉన్న నరదృష్టి అంతా కూడా తొలగిపోతుందండి. చికాకు లేకుండా, చిడి లేకుండా అయితే ఉంటాము. సో చూస్తున్నారు కదా, ఇలా అంతా కూడా తీయాలి. సో ఇది నేను పాటించేది మీకు చెప్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ నివారణ మీకేమైనా ఉపయోగపడితే పాటించండి. Thank you.